హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ ఎంపైర్స్ రాంగ్ డెసిషన్స్. ఈ ఎంపైర్స్ రాంగ్ డెసిషన్స్ ఇవ్వడం వల్ల చాలా మ్యాచ్లు స్వరూపం మొత్తం మారిపోతుంటుంది. ఈ ఎంపైర్స్ రాంగ్ డెసిషన్స్ ఇవ్వడం వల్ల నాకు తెలిసిన మట్టుకి ఎక్కువగా సఫర్ అయింది సచిన్ టెండూల్కర్. సచిన్ టెండూల్కర్ 90s మీద చాలాసార్లు ఎంపైర్స్ రాంగ్ డెసిషన్ ఇవ్వడం వల్ల అవుట్ ఇచ్చేవారు ఎంపైర్స్. ఇలా నేను అతని విషయంలో చాలాసార్లు చూశాను. నెక్స్ట్ ఈ రాంగ్ డెసిషన్ వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు మ్యాచ్ ఓడిపోవాల్సిన మ్యాచ్ గెలిచేయచ్చు, గెలిచేవలసిన మ్యాచ్ ఓడిపోవచ్చు. రీసెంట్గా ఐపీఎల్లో కూడా అలా మ్యాచ్ గెలుపు దాకా వచ్చింది, అది రివర్స్ అయిపోయింది. Not only IPL, 2020 కాదు, వరల్డ్ కప్ అవ్వచ్చు, ఎన్నో సిరీస్లు కావచ్చు, టెస్ట్ మ్యాచ్ల్లో, నెక్స్ట్ 2020లో వన్డే మ్యాచ్ల్లో, రీసెంట్గా వచ్చిన 10 అవర్స్ మ్యాచ్ల్లో అన్నిట్లో కూడా అప్పుడప్పుడు వాళ్ళు అన్ఫార్చునేట్లీ ఇస్తున్నారా కావాలని ఇస్తున్నారా అని అయితే నాకు తెలియదు, వాళ్ళకి తెలియదు, మరి వాళ్ళకే తెలియాలి, దేవుడికి తెలియదు. ఇలా ఇవ్వడం వల్ల, రాంగ్ డెసిషన్ ఇవ్వడం వల్ల మరి వాళ్ళకేం పనిష్మెంట్ ఉండదా? ఉండాలి కదా. ఎందుకు ఉండాలి? మ్యాచ్ స్వరూపాలు మారిపోతాయి. ఒకవేళ కావాలని చేస్తుంటే, కావాలని చేస్తున్నారు అనట్లేదు, కావాలని చేస్తుంటే అసలే ఐపీఎల్ మీద విపరీతమైన మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు, మ్యాచ్ల మీద ఆరోపణలు ఉన్నాయి, మన ప్లేయర్స్ మీద అయితే ఇంకా ఘోరంగా ఉన్నాయి. దాని తోడు ఇప్పుడు ఈ ఎంపైర్స్ మీద కూడా అదే ఆరోపణలు వచ్చాయి అనుకోండి. ఇంకా క్రికెట్ అన్నది అసలు not only cricket, అసలు ఆట ఒక గేమ్ అన్నది ఫిక్సింగ్ ఆరోపణలతో ఉంటే ఎవరు దాన్ని ఎంజాయ్ చేయగలం? ఆ మజా ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి ఏంటంటే మ్యాచ్లో ఎంపైర్స్ రాంగ్ డెసిషన్స్ ఏమైనా ఇస్తే వాళ్ళకి ఏదో పనిష్మెంట్ అంటూ రూల్స్లో మార్చి పనిష్మెంట్ అంటూ పెడితే కొంత శాంటిటీ ఉంటుందని నా అభిప్రాయం అండి. రీసెంట్గా మన ఈ థర్డ్ ఎంపైర్ అని కొత్తగా వచ్చింది. అది ఏంటంటే థర్డ్ ఎంపైర్ రివ్యూ చేసి చూసి ఈ ఫీల్డ్ ఎంపైర్స్ ఇద్దరి మీద కన్నా అతనికి కొంత అవగాహన వస్తుంది. ఎందుకంటే అప్పటికప్పుడు ఒకటో పదిసార్లు చూస్తుంది. వీళ్ళకి అలా రివ్యూలు గట్రా ఉండవు కాబట్టి వీళ్ళు బాగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని డెసిషన్స్ చెప్తుండాలి. అతను అలా కాదు, అక్కడ థర్డ్ ఎంపైర్ కొంత వెసులుబాటు ఉంటుంది, అందులో కూడా రాంగ్ డెసిషన్స్ అప్పుడప్పుడు. మరి థర్డ్ ఎంపైర్ రివ్యూ చూస్తూ కూడా రీప్లేలో కూడా రాంగ్ డెసిషన్స్ చెప్తుంటే కావాలని అనుకోవాలా, అన్ఫార్చునేట్లీ అనుకోవాలా? అన్ఫార్చునేట్లీ అనుకోవడానికి కూడా అంత అవకాశం లేదు. పోనీ డిఆర్ఎస్ మెథడ్ ఏదో చూసుకొని వాళ్ళకు కొన్ని వీళ్ళకు కొన్ని డెసిషన్స్ ఉన్నా అయినా కూడా అంత ఇది కాదు కదా. అస్తమానికి వాటి మీద డిపెండ్ అవ్వడం అంటే మరి ఆ దానికి ఇంక ఎంపైర్లు ఉండడం ఎందుకు? ప్రతి దానికి అక్కడ రివ్యూలోను డిఆర్ఎస్లోను చూసేసుకోవచ్చు కదా. అది కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు అంపైర్ రాంగ్ డెసిషన్ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే, ఈ అవుట్ అయిన ఒకరు అవుట్ అయిన బ్యాట్స్మెన్కి అవుట్ ఇచ్చారు అనుకోండి, ఆ బ్యాట్స్మెన్ అవుట్ కాదు, నేను అవుట్ కాదు అని అతనికి అనిపించిన గట్టిగా స్ట్రాంగ్గా అతను నమ్మిన ఎంపైర్ మీద ఒక ఇది ఏదో ఒకటి సీరియస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వెంటనే ఏంటంటే మరి ఎంపైర్ మీద సీరియస్ అయితే పనిష్మెంట్ మళ్ళా ప్లేయర్కే ఉంటుంది. ఎందుకంటే umpire decision is final కాబట్టి. మరి ఆటగాడు ఏదో ఒక ఇది వెంటనే అసహనం వ్యక్తం చేయొచ్చు కదా. అలా అసహనం వ్యక్తం చేస్తే మళ్ళీ ఇతనికి పనిష్మెంట్. కాబట్టి ఏంటంటే నా అభిప్రాయం ప్రకారం అంపైర్స్ రాంగ్ డెసిషన్స్ ఇస్తే, కావాలనే అది మనం ఎలాగ చెప్పలేం కాబట్టి, అంపైర్ రాంగ్ డెసిషన్ ఇస్తే అతనికి ఒక పనిష్మెంట్ అంటూ ఏదో ఒకటి పెడితే ఫ్యూచర్లో గేమ్ మీద మజా అన్నది ఉంటుంది అని నా అభిప్రాయం. ఇదే వాటి వీడియో.